నమస్కారం సార్, నేను వి శ్రీను, మహాత్మా జ్యోతిబా పూలే శంకరంపేట స్కూలు మనకి నారాయణఖేడ్ మోడల్ డిగ్రీ కాలేజ్లో రన్ అవుతుంది. సో గత పదిహేను రోజులుగా మన బీసీ వెల్ఫేర్ స్కూల్ గురించి వివిధ రకాలుగా ప్రచారం జరుగుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని నాకు పై అధికారులు రావడం జరిగింది, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది, అండ్ మన నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ మేడం గారు కూడా విజిట్ చేయడం జరిగింది. అయితే మనకి వచ్చిన వార్త పిల్లలకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని రావడంతో మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఈ ఆరోగ్య సమస్యల గురించి మనకి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు అండ్ మెడికల్ ఆఫీసర్లు వచ్చారు, మనకి విజిట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం మన పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు లేవు. వాళ్ళు గత పదిహేను రోజులుగా దాదాపు ఏడు ఎనిమిది సార్లు మనకి మెడికల్ క్యాంపులు నిర్వహించారు. పిల్లలకి ఎప్పటికప్పుడు చికిత్స అందిస్తున్నాము. మనకి మన స్కూల్లో ఉన్న సమస్యలకి గత సంవత్సరం కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చారు, కొన్ని సూచనలు చేశారు. వాటిని మేము తూచా తప్పకుండా పాటించి లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, ఆర్ఓ వాటర్ కానీ రిపేర్ చేయించాము. ప్రస్తుతం మన స్కూల్లో దాదాపు ఒక యాభై నుంచి అరవై ఫ్యాన్లు రన్నింగ్లో ఉన్నాయి, ఎనభై ఐదు లైట్లు వర్క్ చేస్తున్నాయి.